ప్రముఖ బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ కు ఉన్న క్రేజ్ వేరు. ఏ భాషలోనైనా సరే ఈ షో సినీ ప్రియులను అలరిస్తూనే ఉంది. తాజాగా హిందీలో bigg boss OTT season 3 ప్రారంభమైంది. ఈ షోలోకి పలువురు కంటెస్టెంట్స్ గ్రాండ్ గా ఎంట్రీ ఇచ్చారు. అయితే ఇందులో ప్రముఖ social media influencer Armaan Malik పైన అందరి దృష్టి పడింది. ఎందుకంటే అతను తన ఇద్దరు భార్యలు పాయల్, కృతికాతో కలిసి హౌస్ లోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత అర్మాన్ తో వారి ప్రేమ గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. అయితే ఇది చూసిన మాజీ bigg boss contestant Devoleena Bhattacharjee విమర్శలు గుప్పించింది. వీరిని చూస్తుంటే చాలా అసహ్యంగా ఉందని పేర్కొంది. అసలు ఇది వినోదం కోసం తీసుకువచ్చిన షోలా లేదని మండిపడింది. రియాలిటీ షో ద్వారా బహుభార్యాతత్వాన్ని ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం ఈ మేరకు తన ట్వీట్ లో పేర్కొంది. దేవోలీనా ట్వీట్ లో రాస్తూ, ఇదేంటి వినోదం కోసం అని మీరు అనుకుంటున్నారా? దీన్ని ఎలా చూపిస్తారో కూడా నాకు అర్థం కావటం లేదు. ఇలాంటి వాటి గురించి వినగానే నాకు అసహ్యం అనిపిస్తోంది. బిగ్ బాస్ మీకేమైంది? బహుభార్యాతత్వంతో మీరు వినోదాన్ని పంచాలనుకుంటున్నారా? ఈ షోను చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అందరూ వీక్షిస్తున్నారు. ఇలాంటి వాటితో మీరు కొత్త తరానికి ఏం నేర్పించాలనుకుంటున్నారు? వీరిని చూసిన అందరూ 1, 2, 3, 4 వివాహాలు చేసుకోవచ్చా? అందరూ కలిసి సంతోషంగా జీవించగలరా? రోజు ఇలాంటి సంఘటనలతో బాధపడుతూ దుర్భర జీవితాన్ని గడుపుతున్న వాళ్ళని వెళ్ళి అడగండి అంటూ చురకలు అంటించింది. అందుకే దేశంలో ప్రత్యేక వివాహ చట్టం, యూనిఫామ్ సివిల్ కోడ్ తప్పనిసరిగా ఉండాలి. చట్టం అందరికీ ఒకటే. అప్పుడే ఈ సమాజం ఇలాంటి వాటి నుంచి విముక్తి పొందుతుంది. మొదటి భార్య ఉండగా రెండో భార్య, ఒకవేళ భార్యలు కూడా ఇద్దరు భర్తలను కలిగి ఉంటే మీరు చూస్తూ కాలక్షేపం చేస్తారా అని ప్రశ్నించింది. ఇలాంటి వాళ్ళను ఏ కారణంతో ఫాలో అవుతారు? కొత్త తరానికి బహుళ వివాహాలు చేసుకోవాలని ఈ షో ద్వారా నేర్పిస్తున్నారా? ఇది తలుచుకుంటేనే భయమేస్తోంది అని రాసుకొచ్చింది. అంతేకాకుండా మీకు 2, 3 పెళ్లిళ్ళు చేసుకోవడం అంత అవసరమైతే చేసుకొని ఇంట్లోనే ఉండండి. మీ నీచమైన మనస్తత్వాన్ని ప్రపంచానికి చూపకండి. ఇలాంటి వాటితో సమాజం విధ్వంసం వైపు వెళ్తుంది. మరి బిగ్ బాస్ మీకేమైందో తెలియటం లేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది చూసిన నెటిజన్స్ దేవోలీనాను ప్రశంసిస్తున్నారు. ఆ ముగ్గురిని రియాలిటీ షోకి తీసుకువచ్చినందుకు బిగ్ బాస్ పై దుమ్మెత్తి పోస్తున్నారు. కాగా ఈ రియాలిటీ షోకు anl kapoor హోస్ట్ గా చేస్తున్నారు. ప్రముఖ బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ కు ఉన్న క్రేజ్ వేరు. ఏ భాషలోనైనా సరే ఈ షో సినీ ప్రియులను అలరిస్తూనే ఉంది. తాజాగా హిందీలో bigg boss OTT season 3 ప్రారంభమైంది. ఈ షోలోకి పలువురు కంటెస్టెంట్స్ గ్రాండ్ గా ఎంట్రీ ఇచ్చారు. అయితే ఇందులో ప్రముఖ social media influencer Armaan Malik పైన అందరి దృష్టి పడింది. ఎందుకంటే అతను తన ఇద్దరు భార్యలు పాయల్, కృతికాతో కలిసి హౌస్ లోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత అర్మాన్తో వారి ప్రేమ గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. అయితే ఇది చూసిన మాజీ bigg boss contestant Devoleena Bhattacharjee విమర్శలు గుప్పించింది. వీరిని చూస్తుంటే చాలా అసహ్యంగా ఉందని పేర్కొంది. అసలు ఇది వినోదం కోసం తీసుకువచ్చిన షోలా లేదని మండిపడింది. రియాలిటీ షో ద్వారా బహుభార్యాతత్వాన్ని ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం ఈ మేరకు తన ట్వీట్లో పేర్కొంది. దేవోలీనా ట్వీట్లో రాస్తూ, ఇదేంటి వినోదం కోసం అని మీరనుకుంటున్నారా? దీన్ని ఎలా చూపిస్తారో కూడా నాకు అర్థం కావటం లేదు. ఇలాంటి వాటి గురించి వినగానే నాకు అసహ్యం అనిపిస్తోంది. బిగ్ బాస్ మీకేమైంది? బహుభార్యాతత్వంతో మీరు వినోదాన్ని పంచాలనుకుంటున్నారా? ఈ షోను చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అందరూ వీక్షిస్తున్నారు. ఇలాంటి వాటితో మీరు కొత్త తరానికి ఏం నేర్పించాలనుకుంటున్నారు? వీరిని చూసిన అందరూ 1, 2, 3, 4 వివాహాలు చేసుకోవచ్చా? అందరూ కలిసి సంతోషంగా జీవించగలరా? రోజూ ఇలాంటి సంఘటనలతో బాధపడుతూ దుర్భర జీవితాన్ని గడుపుతున్న వాళ్ళని వెళ్ళి అడగండి అంటూ చురకలు అంటించింది. అందుకే దేశంలో ప్రత్యేక వివాహ చట్టం, యూనిఫామ్ సివిల్ కోడ్ తప్పనిసరిగా ఉండాలి. చట్టం అందరికీ ఒకటే. అప్పుడే ఈ సమాజం ఇలాంటి వాటి నుంచి విముక్తి పొందుతుంది. మొదటి భార్య ఉండగా రెండో భార్య, ఒకవేళ భార్యలు కూడా ఇద్దరు భర్తలను కలిగి ఉంటే మీరు చూస్తూ కాలక్షేపం చేస్తారా అని ప్రశ్నించింది. ఇలాంటి వాళ్ళను ఏ కారణంతో ఫాలో అవుతారు? కొత్త తరానికి బహుళ వివాహాలు చేసుకోవాలని ఈ షో ద్వారా నేర్పిస్తున్నారా? ఇది తలుచుకుంటేనే భయమేస్తోంది అని రాసుకొచ్చింది. అంతేకాకుండా మీకు 2, 3 పెళ్లిళ్లు చేసుకోవడం అంత అవసరమైతే చేసుకొని ఇంట్లోనే ఉండండి. మీ నీచమైన మనస్తత్వాన్ని ప్రపంచానికి చూపకండి. ఇలాంటి వాటితో సమాజం విధ్వంసం వైపు వెళ్తుంది. మరి బిగ్ బాస్ మీకేమైందో తెలియటం లేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది చూసిన నెటిజన్స్ దేవోలీనాను ప్రశంసిస్తున్నారు. ఆ ముగ్గురిని రియాలిటీ షోకి తీసుకువచ్చినందుకు బిగ్ బాస్ పై దుమ్మెత్తిపోస్తున్నారు. కాగా ఈ రియాలిటీ షోకు anl kapoor హోస్ట్గా చేస్తున్నారు.